హాయ్, మళ్ళీ వచ్చింది మీ గోదారమ్మాయి, మళ్ళీ సరికొత్త వంటతో. ఇవాళ ఏం చేద్దామంటే టమాటా, ఉల్లిగడ్డలు, కోడిగుడ్డు, ఎగ్ బాత్ అంటాం మేము, ఆ వంటకంతో వచ్చేసానమాట. మరి ముందు కావలసిన సామాగ్రి అంతా రాసేసాను కదండి, అది చూసేయండి పాలు. తర్వాత కూరగాయలన్నీ కోసేసుకోండి. ఉల్లిపాయలు ఉన్నాయి కదా, మరి ముందు వేయించుకోవాలండి. నూనె లేకుండా వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. ఉప్పు వేసుకుంటే నా సిట్కా మరి చెప్పాలి కదా. హాయ్, వేసుకుని అలా వేయించేసుకున్నారనుకో త్వరగా వేగిపోతాయండి. అవి వేగిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు. అది వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. వేసుకుని మంచిగా తిప్పుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టండి, త్వరగా అయిపోద్ది. ఆయిల్ పోసేసుకోండి. ఇప్పుడు పోసేసుకుని మూడు స్పూన్లు ఆయిల్ పోసుకుని బాగా వేయించండి. అటు ఇటు అటు ఇటు మిక్సింగ్ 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 బాగా వేయించిన తర్వాత అండి, బాక్స్ టైం కదండి పిల్లలకి, త్వర త్వరగానే చెయ్యాలి, ఫాస్ట్ ఫాస్ట్గానే చెయ్యాలి. ఆటో వాళ్ళు కంగారు పడిపోతారు. చూడండి చూడండి, టమాటాలు వేసేసాను. ఉల్లికాడలు, టమాటాలు, కొత్తిమీర వేసేసి బాగా తిప్పేయండి. Mixing mixing mixing. పిల్లలకి నచ్చిన విధంగా చేసి పెడితే చాలా బాగా తింటారన్నమాట. మా వాళ్ళకి గుడ్డు ఉంటే చాలండి బాబు, చాలా ఇష్టం, తినేస్తారు. అలా ఎర్రగా ఏగాలండి బాబు దగ్గరగా. వంట చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, మర్చిపోయాను, చెప్పలేదు. ఒక స్పూన్ వేయండి. కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి. మేము గోదావరి వాళ్ళం కదండి, కూడా అంత ఎక్కువ కారం తింటామండి. పచ్చిమిర్చి ఈ కారం మళ్ళీ ఎక్కువైపోద్దండి. మసాలా ఒక టీ స్పూన్ వేసుకోండి. వేసుకుని మిక్సింగ్ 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 తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత టమాటాలన్నీ బాగా మగ్గిపోవాలన్నమాట. ఎంతలా అంటే అదిగోండి అలా మెత్తగా అయిపోవాలన్నమాట, కనిపించకూడదు. మరి పిల్లలు తింటారు కదండి, వాళ్ళకి సిరాకు నోరు తగలకూడదు. కాబట్టి అదంతా నుజ్జు నుజ్జు చేసేయండి మెత్త మెత్తగా. మా భాషలోనే అలా అంటానండి బాబు, ఏమనేసుకోకండి. ఇప్పుడు కొద్దిసేపు అలా మగ్గపెట్టండి మూత పెట్టి. కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి అన్నీ మిక్సింగ్ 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 చేసేయండి. లేట్ ఎందుకు, టేస్ట్ చూసుకోండి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో వేసుకోండి. నాకు సరిపోలేదు, సప్పగా ఉంది, అందుకనే కాతంత వేసుకున్నానండి. కొంచెం వేసుకుని తర్వాత ఎగ్స్ పగలగొట్టేసుకోవాలండి. బ్రేక్ చేసుకుని అందులో వేసుకోవాలన్నమాట రోల్.
రోలింగ్ అది అట్లా తిప్పేసుకుని నేను ఫాస్ట్ చేస్తున్నాను వీడియోని. చూసేంత ఓపిక ఎవరికి లేదు కదా. Thank you, thanks for watching.